హాయ్, హలో, నమస్తే. నేను సానా. Welcome to Bhakthi Sagar. శ్రావణ మాసం వచ్చిందంటే పండగలే పండుగలు. ఈ మాసంలో మహిళలు పూజలు, నోములు, వ్రతాలతో బిజీ బిజీగా ఉంటారు. ఈ శ్రావణ మాసం అంతా ఎక్కడ చూసినా కలకలలాడుతూ అందంగా కోలాహలంగా ఉంటుంది. ఈ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారాలకి, శ్రావణ శుక్రవారాలకి వరలక్ష్మీదేవి అమ్మవారి ఆరాధనకి చాలా విశిష్టమైనదిగా భావిస్తారు. ప్రత్యేకంగా శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఆచరించే వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేక స్థానం ఉంది. మరి ఈ వరలక్ష్మి వ్రతం రోజు అలంకరణ ఎలా ఉండాలో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మహిళలకి అత్యంత ముఖ్యమైన పండుగలలో వరలక్ష్మి వ్రతం ప్రధానమైనదని చెప్పుకోవచ్చు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహమైన స్త్రీలు తమ భర్తల శ్రేయస్సు కోసం, సౌభాగ్యం కోసం, ఇంట్లో సిరి సంపదలు కలగాలని అమ్మవారిని పూజిస్తారు. మరి ఈ సమయంలో ఇంటిని అందంగా, ఆకర్షణీయంగా అలంకరించడం కూడా చాలా ముఖ్యం. వరలక్ష్మి వ్రతం రోజు ఇంటిని ఆకర్షణీయంగా అలంకరించడం కూడా ఒక కళ. నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానిస్తే అంతే ప్రేమతో అమ్మవారు కరుణిస్తారని ప్రగాఢ నమ్మకం. మరి అమ్మవారు మన ఇంటికి వస్తే ఇంటిని ఎంత అందంగా అలంకరించాలో మనమే నిర్ణయించుకోవాలి. ఎవరైనా బంధువులు కానీ అతిథులు కానీ ఇంటికి వస్తున్నారంటే మనం ఇల్లంతా శుభ్రం చేసి సర్దేస్తాం. మరి అలాంటిది అమ్మవారే ఇంటికి రావాలంటే, అమ్మవారి కటాక్షం మన మీద ఉండాలంటే ఇల్లు ఇంకెంత అందంగా ఆకర్షణీయంగా ఉండాలో మనం ఆలోచించాల్సిన విషయం. మొదట ఇంట్లో ప్రతి మూలని శుభ్రం చేసుకోవాలి. ఈ పని అందరూ చేసేదే, కానీ అలంకరణ విషయంలో మాత్రం ఎవరికి వారిదే ప్రత్యేక శైలి ఉంటుంది. మరీ ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం పండుగ రోజు అలంకరణే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అలంకరణలో ఇంటికి ముఖద్వారం చాలా ముఖ్యం. చాలా అందంగా, పచ్చగా, కలకలలాడుతూ ఉండేలాగా అలంకరించాలి. బంతి పూల దండలు, మామిడాకులు ఇలా పలు రకాల పూలతో అలంకరించవచ్చు. డోర్లు, మెట్లు, హాల్లో ఉండే గోడలపై పూల దండలు వేలాడదీయవచ్చు. మరింత ఆకర్షణీయంగా ఉండాలంటే లైట్లు, దీపాలు కూడా పెట్టుకోవచ్చు. వీటి వల్ల ఇంటి రూపురేఖలే మారిపోతాయి. ఇక పూజా మండపం అలంకరణ విషయానికి వస్తే పూజా మండపాన్ని రకరకాల పూలతో, అరటి పిడకలతో అలంకరించుకోవచ్చు. బియ్యపు పిండితో రంగురంగుల ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో చుట్టూ బొట్లు పెట్టి కలశాన్ని అందంగా సిద్ధం చేసుకోవచ్చు. నీళ్లు, మామిడి ఆకులు, కొబ్బరికాయతో కలశాన్ని ముస్తాబు చేయవచ్చు. అయితే మార్కెట్లలో లేటెస్ట్ గా ఎన్ని ట్రెండీ కలశాలు వచ్చినా రాగి, ఇత్తడి కలశాలు పండుగ వైపు తీసుకొస్తాయనే విషయాన్ని మరవద్దు. ఇక లక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ చాలా ప్రత్యేకమైనది. వరలక్ష్మి వ్రతం పండుగ రోజు చాలా మంది పీఠం పైన ఉంచిన కలశాన్నే అమ్మవారిగా భావిస్తూ వ్రతం చేస్తారు. అలాగే కొంతమంది పసుపు ముద్దతో అమ్మవారిని చేసి పూజలు చేస్తారు. అయితే మరికొంతమంది అమ్మవారి చిత్రపటం, వెండి విగ్రహం ఇలా రకరకాలుగా ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. అమ్మవారి తలపై కిరీటం, మెడలో ఆభరణాలు, పట్టు చీర కట్టి అమ్మవారిని మీరే స్వయంగా అందంగా తయారు చేసుకోవచ్చు. ఇక పూలు, పండ్లు, నైవేద్యాలు సమర్పించి దీపారాధన చేస్తే ఇంటికి కొత్త కళ వస్తుంది.